Good morning అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందరు మనమందరూ ఉండాలి. Welcome to my channel Swetha's Family. Welcome to another daily vlog.
అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. మా పిల్లలు ఇద్దరు అయితే ముందుగానే లేచేసారనమాట. మా రోహన్కి అయితే హాలిడేస్ ఇచ్చారు, ధనుష్కి అయితే ఇంకా Summer holidays ఇచ్చారా?
Summer holidays.
ఇంకా స్కూల్కి వెళ్ళే పని లేదా? ఎందుకని?
Summer holidays.
రోహన్కి అయితే సమ్మర్ హాలిడేస్ అంట అండి. రోహన్ స్కూల్కి వెళ్ళంట, సమ్మర్ హాలిడేస్ అని ఇంట్లోనే ఉంటాడంట.
నా డాన్స్ ఇవాళ థర్స్డే.
ధనుష్కి స్కూల్ ఉంది, ధనుష్కి ఇంకా ఎగ్జామ్స్ అయిపోలేదు.
ఇవాళ థర్స్డే సమ్మర్ హాలిడేస్ తెలుసుకోవాలి.
ధనుష్కి లేవు ఇంకా, ధనుష్కి స్కూల్ ఉంది.
ఇంకా ఫ్రైడే స్కూల్ ధనుష్కి ఫ్రైడే.
అవునా?
నా సమ్మర్ హాలిడేస్.
ఇంకా మా పిల్లలు ఇద్దరికి అయితే బ్రష్ చేయిస్తున్నామండి. ఇంకా అంటే రోహన్కి స్కూల్ లేకపోయినా సరే ధనుష్కి అయితే ఉంది కదా, ఇంక ఇద్దరికి ఒకేసారి కంప్లీట్ చేసేయచ్చని ఇద్దరికి ఒకేసారి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు బ్రష్ చేసుకొని ఇద్దరు ఒకేసారి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసి ధనుష్ని దిగబెట్టడానికి రోహన్ కూడా వెళ్తాడనమాట. స్కూల్ ఉన్నప్పుడు అయితేనేమో ఏడ్చేవాడు, ఇప్పుడు స్కూల్ లేకపోయినా సరే నేను అన్నయ్యతో పాటు వెళ్ళి వదిలిపెట్టి వస్తానని ఇప్పుడైతే టెన్షన్గా అయితే రెడీ అయిపోతాను.
అమ్మ నేను నీతో పాటు వస్తా.
సరేనమ్మా, బ్రష్ చేసుకో ఫాస్ట్గా. మా ఇంట్లో 2 అట్టపెట్టెల చెత్త అయితే కొత్తది వచ్చిందనమాట. ఇది ఈ బ్యాటరీ ఇన్వర్టర్ మేము మా ధనుష్ పుట్టినప్పుడు అయితే పెట్టించామండి. అప్పుడు కరెంట్ ప్రాబ్లమ్స్, మళ్ళీ చిన్నపిల్లలు ఉన్నారు కదా, కరెంటు పోతా వస్తూ ఉంటుందని. సో ఇప్పుడు దాదాపు 8 years పైనే వచ్చింది. ఇప్పుడు మరి ఎందుకో సడన్గా లైట్స్ అయితే బ్లింక్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని ఎందుకో అనుమానం వచ్చి పిలిస్తే, అంటే సపోర్ట్ వాళ్ళు ఉంటారు కదా ఎలక్ట్రీషియన్, వాళ్ళు వచ్చి సార్ మొత్తం మార్పించండి సార్ అని చెప్పారనమాట. అంతకుముందు ఏంటి అంటే అమరాన్ బ్యాటరీ అయితే అది అప్పుడు చూపించింది మనకి రెడ్ కలరా ఆరెంజ్ కలరా అప్పుడుది?
Orange colour super zone.
Orange colour అనమాట, సూపర్ జోను. అప్పుడు ఈ బ్యాటరీస్ ఇప్పుడు రావట్లేదంట. ఇదేంటి అంటే గ్రీన్ది రీసైకలబుల్ అంట. అది కాక అప్పటిది 100 AH కెపాసిటీ, ఇప్పుడుది మళ్ళీ 130 AH. అలాగే ఇన్వర్టర్ అప్పుడు మేము మైక్రోటెక్ వాడేవాళ్ళం. మైక్రోటెక్ది 900 వాట్స్ అనమాట. ఇప్పుడుది అమరానా 950 వాట్స్. వాళ్ళు ఏం సజెస్ట్ చేశారు అంటే ఇన్వర్టర్ అలాగే బ్యాటరీ రెండు ఒకే కంపెనీ తీసుకుంటే రెండు సపోర్ట్ ఉంటాయి సార్ అని సజెస్ట్ చేశారు. సో అందుకని బ్యాటరీ అలాగే ఇన్వర్టర్ కూడా రెండు ఒకటే కంపెనీ తీసుకున్నామండి. అలాగే వీటికి ఏంటి అంటే 3 years extended warranty ఇచ్చారు, అంతే కదా?
Complete 3 years complete warranty.
3 years complete warranty. ఈ 3 years లోపు మనకి ఏ పార్ట్ పోయినా సరే, ఏది వర్కింగ్ కాకపోయినా సరే వాళ్ళే కంప్లీట్ రీప్లేస్మెంట్ అంట. అంతకుముందు మనకి మైక్రోటెక్ ఎలా ఇచ్చారు?
మైక్రోటెక్ ఇచ్చింది 1 year warranty.
Microtek
Microtek 1 year warranty. ఇంకా తర్వాత మనం బోర్డు పోయినా ఏదైనా మనదే ఖర్చు మొత్తం.
okay. అవును, అప్పుడు మనం ఎక్స్టెండెడ్ వారంటీ తీసుకున్నాం.
మనం బై చేసాము. అయితే ఇప్పుడు ఏంటంటే 3 years complete warranty ఇస్తున్నారు.
ఓకే.
బ్యాటరీకి ఏమో 2 years complete warranty, 1 year ఏమో ప్రోరేటా.
ఓకే.
సమ్ ఏదో వాళ్ళ లెక్క ఉంటుంది, వాళ్ళ లెక్క ప్రకారం వెళ్తాడు.
ఓకే.
ఇది ఇన్వర్టర్కి అయితే మాత్రం 3 years complete warranty, ఏది పోయినా కూడా రీప్లేస్ చేస్తాడు. అవసరమైతే కంప్లీట్ ఇన్వర్టర్ కూడా రీప్లేస్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
3 years ఉంది, అదే అడ్వాంటేజ్.
సో అదండి, ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్, మనం ఏమనాలి, ఎక్స్పెన్స్ అనమాట, అనుకోకుండా వచ్చింది.
ఖర్చు, ఎక్స్పెన్స్.
అంటే కరెంట్ పోయినప్పుడు ఇంకా బ్యాటరీ ఆటోమేటిక్గా ఆగిపోతుంది అనమాట. సో మళ్ళీ ఏంటి ఓవర్లోడ్ అని రెడ్ బటన్ అయితే వస్తుంది. మేమేమో అసలు ఏం వేయట్లేదు, మాకేమవుతుందో అర్థం కావట్లేదు. ఇంక ఇప్పుడు వాళ్ళు బ్యాటరీ ఇచ్చినప్పుడు ఏం సజెస్ట్ చేశారంటే, ఇవన్నీ ఎలక్ట్రానిక్ గుడ్స్ సార్, మీరు వాడుకునే దాన్ని బట్టి దాని లైఫ్ టైం అయితే పెరుగుతూ ఉంటుంది అన్నారు. మేమైతే ఎక్కువే మేము వేయమండి, ఓన్లీ ఒక్క ఫ్యాన్ కూడా దాదాపు ఆపేస్తాము. ఒక్క ట్యూబ్ లైట్ ఒక్కటే మరీ చీకటిగా ఉండకుండా అదొక్కటే వెలుగుతూ ఉంటుంది అనమాట. మిగతా అన్ని మేమేం ఓవర్లోడ్ కూడా వేయము. సో అందుకనే మేబీ మాకు 8 years వచ్చిందేమో. మిగతా ఫ్రెండ్స్ అవన్నీ కనుక్కున్నా సరే ఒక 2 years 3 years వస్తుంది. మీ అప్పటికే వాళ్ళు బ్యాటరీ మార్చేస్తాం అంటున్నారు. సో ఇదైతే మాకు కొంచెం ఎక్కువ లాంగే వచ్చింది. సో ఇది కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనమాట, కొంచెం ఎక్కువ లైఫ్ లాంగ్ రావాలి అని.
లైఫ్ లాంగ్ ఏది రాదు.
అంటే దాని లైఫ్ ఎక్కువ రావటం.
7 to 8 years వస్తే నువ్వు నీ డబ్బులు నీకు వచ్చినట్టే.
ఓకే. ఓకే. ఈరోజు మా వారైతే మార్కెట్కి వెళ్ళారండి. ఇంకా జామకాయలు అంటే ఫ్రూట్స్ ఎక్కువ తింటాం అనమాట మిగతా వాడికంటే. సో జామకాయలు అలాగే నాటు సపోటా తీసుకొచ్చారు. జామకాయలు ఏమో రోహన్ ఫేవరెట్ అనమాట. సపోటాలు ఏమో నాటు సపోటాలు కదా, మామూలుగా అయితే హైబ్రిడ్ సపోటాలు దొరుకుతూ ఉంటాయి. ఇవేంటి అంటే మనకి నాటు సపోటాలు ఎక్కడో ఒకసారి దొరుకుతాయి. సో జామకాయలు, సపోటాలు, అట్లాగే కొన్ని వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చారండి. ఈ జామకాయలు మనం ఫస్ట్ తెచ్చిన రోజు అయితేనేమో ఎంత పచ్చగా ఉంటాయి అంటే ఎంత ఫ్రెష్గా ఉన్నాయా అనిపిస్తుంది. ఇంకా ఒక రోజు ఆగాము అంటే ఇంకా వెంటనే కాయ అంతా కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది, కాయ కూడా మెత్తబడిపోయింది అనమాట. మరి అట్లా ఉన్నాయి. మరి ఇప్పుడు దొరికే జామకాయలు అయితే ఇట్లానే ఉన్నాయండి. ఇంకా ఆకుకూర తీసుకొచ్చారు, వంకాయలు, చామదుంపలు, అలాగే కాకరకాయలు, టమాటాలు అన్నీ తీసుకొచ్చారు. ఇన్ని తెచ్చారు, ఏం చేయాలి ఇవాళ?
ఇవాళ శామగడ్డలు ఫ్రై చేయి.
చామగడ్డలు ఫ్రైయా? ఓకే, తెచ్చారా? అరకిలోనా తెచ్చారా?
అరకిలో తెచ్చా.
ఓకే.
ఏంటి ప్రాసెస్ చెప్తావా మాకు కూడా?
చెప్తానండి. ఫస్ట్ అయితే చిన్న పీసులుగా చేసుకుంటున్నాను అనమాట. ఈ ఫస్ట్ అంటే ఇవి దుంప కాబట్టి ఇందులో పెస్టిసైడ్స్ కొట్టినా పైనే కొడతారు, కిందకి పోవు కదా అని నేను అనుకుంటున్నాను. సో అయితే ఫస్ట్ వాష్ చేసుకొని ఇప్పుడు అంటే ఇప్పుడే ముక్కలుగా తరుక్కున్నాం అనుకోండి ఫ్రైకి మనకి ఎంత సైజు కావాలో అంత. తర్వాత ఉడికిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. అదే మనం ఇట్లానే కాయ ఇట్లానే వేసేసి ఆ తర్వాత ఆ ముక్కలు చేసుకోవాలంటే మాత్రం ఆ ముక్క సరిగా రాదనమాట, బ్రేక్ అయిపోద్ది. సో అందుకని ఈజీగా ముక్క చెదరకుండా మనకు బంగాళదుంప ఫ్రై ఎలా ఇష్టంగా తింటారో చామదుంప ఫ్రై కూడా అలానే చూపిస్తాను.
హ్మ్.
అట్లాగే దీనికి ఏంటి అంటే మనం చామదుంపలకి కొంచెం జిగురు ఎక్కువగా ఉంటది, అందుకని మనం కుక్కర్లో ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం చింతపండు అలాగే కొంచెం పసుపు వేసుకున్నాం అనుకోండి, చింతపండు ఆ జిగురుని చంపేస్తుంది అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
మొన్న మన బెండకాయలు ముందు రోజు తరుక్కొని పెట్టుకుంటే పక్క రోజుకి ఆ జిగురంతా ఆరిపోయి ముక్క చెదరకుండా మనకు బెండకాయ ఉల్లికారం ఎంత చక్కగా వచ్చిందో చామదుంప కూడా అంటే దీనికి ఏమో ముందు రోజు అవసరం లేదు, కొంచెం ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం చింతపండు వేసుకున్నాం అనుకోండి, దీంట్లో ఉన్న జిగురు చచ్చిపోయింది అనమాట.
సరే. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఫస్ట్ అయితే నేను కొంచెం నీళ్లు తీసుకొని వాష్ చేసుకుని, అంటే ఈ పైన ఇదంతా ఉంది కదా నల్లగా, ఇదంతా పోయేట్లు వాష్ చేసుకొని ఫస్ట్ అయితే అది చూపిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి, ఈ సైజ్ అయితే తరుగుతున్నాను అన్నమాట. ఈ సైజ్ అయితే తరుగుతున్నానండి. మనకి ఫ్రైకి ఎంత సైజు కావాలి అంటే అంత సైజు కావాలన్నమాట.
హ్మ్. అంటే అరంగుళం.
ఆ రంగులో అంటే ఇది ఇప్పుడు కొంచెం బాయిల్ అయిన తర్వాత మొత్తం మగ్గిపోయిద్ది. సో ఇంకొంచెం సైజ్ అనేది తగ్గిద్ది అనమాట. ఈ సైజు కూడా లేకపోతే ముక్క మొత్తం చెదిరిపోయిద్ది, అందుకని మినిమం ఆ సైజ్ అయితే ఉండాలి.
ఓకే. హ్మ్. ఉడకబెడుతున్నావా?
ఉడకబెడుతున్నాను. మునిగే వరకు నీళ్లు తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
అందులోనే ఒక చిటికెడు పసుపు, అట్లాగే ఒక 2 రెబ్బలు చింతపండు.
హ్మ్. అంతే ఇంక ఉడకబెట్టేయడమే.
అంతే, 2 విజిల్సే రావాలి. ఎక్కువ విజిల్స్ వస్తే మాత్రం అది మొత్తం ముద్ద ముద్ద అయిపోయిద్ది.
2 విజిల్స్ తీసుకొచ్చి ఇక దాంతో చూద్దాం ఎట్లా వస్తుందో.
2 విజిల్స్ వచ్చేసరికి ఆ పైన లేయర్ అనేది మనకి సపరేట్ అవుతా ఉంటది, లోపలిది జస్ట్ అలా ఉంటది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మళ్ళీ మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి మనకి 2 విజిల్స్ అయితే చాలు.
సరే.
రోహన్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడండి సమ్మర్ హాలిడేస్ని. ఆ అబ్బాయి యూకేజీ అయిపోయింది, కానీ గ్రాడ్యుయేషన్ జరిపారు కదా, సో గ్రాడ్యుయేషన్ అయిపోయింది అనుకుంటున్నారు. ఏం చేస్తావు రోహన్ అని అడిగితే జాబ్కి వెళ్తా అంటున్నాడు. ఏం చేస్తావు రోహన్ సమ్మర్ హాలిడేస్లో? గ్రాడ్యుయేషన్ డే అయిపోయింది కదా నీది, గ్రాడ్యుయేషన్ అయిపోయింది, మరి ఏం చేస్తావు నువ్వు? జాబ్కి వెళ్తావా? జాబ్కి వెళ్తావా? జాబ్కి వెళ్తావు. మరి మేస్త్రి దగ్గర పంపించేదా? ఎందుకని? నువ్వు మేస్త్రి దగ్గర కూడా జాబే కదా కదా. సమ్మర్ హాలిడేస్ అయితే మన వాళ్ళ అన్నయ్య లేకుండా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇంక ఈయనైతే చామదుంపలు హాఫ్ కేజీ తీసుకొచ్చారండి, అదైతే సరిపోదనమాట. ఇంక అందుకని నేను Radish కొబ్బరి పచ్చడి చేయాలనుకుంటున్నాను. సో మీకు ఎలా చేయాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కూడా
నువ్వేమో ఎప్పుడు ఎందుకు సరుకుల దగ్గర మరి అంత బడ్జెట్ ఇస్తారు అది ఇది అని నువ్వు అంటూ ఉంటావు. ఇప్పుడు చూసావు కదా, నిన్న అనుకోకుండా 14,000 ఖర్చు పడింది. అది మార్చకపోతేనేమో పిల్లలు టీవీ చూసేటప్పుడు టీవీ ఆగొచ్చు, ఇంటర్నెట్ ఆగొచ్చు, ఫ్యాన్లు ఆగిపోతే అసలు ఎండాకాలం ఆయా. మళ్ళీ నాకు వర్క్లో ఉన్నప్పుడు ఏమైనా కాల్స్ ఆగిపోవచ్చు, చెప్పలేము ఏం జరిగిద్ది అనేది.
ఎండాకాలం సమస్య అంతేగా,
ఇప్పుడు అట్లా మనం పొదుపుగా లేకపోతే ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్స్ని మనం ఫేస్ చేయలేం. ఇప్పుడు నెక్స్ట్ రేపు పొద్దున ఏం జరిగిద్ది, గంట తర్వాత ఏం జరిగిద్ది అనేది ఎవరికైనా తెలుసా? ఎవరికి ఏం తెలియదు. అది అందుకనే ఫినాన్షియల్ టర్మ్స్లో ఏమంటారంటే ఎమర్జెన్సీ ఫండ్ ఎప్పుడు ఉండాలి.
అంతే అనుకోండిలే. కానీ మనం
ఎమర్జెన్సీ అంటే మనకే కాదు ఎమర్జెన్సీ. ఎమర్జెన్సీ అంటే మన ఇంట్లో వస్తువులకైనా ఎమర్జెన్సీ అవ్వచ్చు, మనకైనా అవ్వచ్చు, ఎవరికైనా అవ్వచ్చు.
అంతేనా
సో కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా నాకు 20,000 వచ్చిందనుకో, ఆ అమ్మాయి నాకు ఈ నెల గడిచింది అనుకోకూడదు. ఆ 20,000లో ఒక 2-3 వేలన్నా వాడు ఎమర్జెన్సీ ఫండ్ కింద పెట్టుకోవాలి. ఇంకా సేవింగ్ అనుకో, ఎమర్జెన్సీ ఫండ్ అనుకో, అలా చేసుకుంటే ఏంటంటే ఇక ఏ గొడవ ఉండదు.
అంతే
సరే, డబ్బుల సంగతి ఏముందిలే, మనం ఎట్లయినా చిన్నగా ఎట్లా అట్లా మేనేజ్ చేసుకుంటాం, మనం జాగ్రత్తగా ఉండాలని.
చేయొచ్చు. మీరు అట్లా ఆలోచించి అరకిలో చామదుంపలు తెచ్చారు, అవి ఎట్లా సరిపోతాయి?
మరి ఏం చేయాలి, ఒక్కోసారి ఎంత ఆలోచించినా కూడా మిస్ చేస్తూ ఉంటాం. సరే, నువ్వైతే రెడీ అయ్యావు కదా రెండో దానికి.
రెడీ అయ్యాను. ఇంకా ఫస్ట్ ఏంటంటే రాడిష్ కడిగి ఈ సైజు ముక్కలు తరిగాను అనమాట.
ఉమ్,
దీనికి ఏమేం కావాలి అంటే అలాగే కొంచెం నువ్వులు, పసుపు, ఒక రెబ్బ చింతపండు, కొబ్బరి.
ఉమ్, ఓకే. ఉమ్,
అంటే నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు, అందుకని నీళ్ళలో నానబెట్టాను అనమాట.
ఉమ్,
ఒక అరగంట నానబెట్టాం అనుకోండి, ఎండు కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి అయిపోద్ది.
ఉమ్,
సో అట్లాగే ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం పల్లీలు.
ఉమ్, ఉమ్,
ఇవి పచ్చి పల్లీలు తీసుకున్నాను ఎందుకంటే నూనెలో వేయిస్తాను కాబట్టి. అలాగే 2 ఎండుమిర్చి అనమాట.
ఓకే.
ఇవి ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కారానికి సరిపడా చూసుకోండి. మనం ఏంటి అంటే ఎండుమిర్చి బాగా కారంగా ఉన్నాయి, అందుకని మళ్ళీ పిల్లలు కూడా తినాలి కదా, అందుకని రెండే తీసుకున్నాను ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా రెండే తీసుకున్నా.
ఉమ్, ఓకే.
చామదుంపలు అయితే ఉడికిపోయినాయండి. ఇంకా కుక్కర్ విజిల్ అయితే తీసాను.
ఉమ్,
చూడండి ఇట్లా వస్తుంది కదా.
పొగలు పొగలు.
కొంచెం సేపు ఆగాలన్నమాట. కొంచెం సేపు ఆరిన తర్వాతే చేయబెడతాను, లేకపోతే వేడిగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
సో ఈ లోపల ఇది ఆరిపోతూ ఉంటది.
ఉమ్,
ఇంకా మనం ముల్లంగి పచ్చడి చేసేసుకుందాం.
ఉమ్.
స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేశానండి. ఈ లోపల చామదుంపలు అయితే ఆరుతున్నాయి అనమాట. ఇంక ఈ లోపల మనం ముల్లంగి కొబ్బరి పచ్చడి అయితే రెడీ చేసేసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముల్లంగి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం ఏ టేస్ట్లో ఉంటే వగరా పులుపా? నాకైతే వగరుగా ఉంది కొంచెం, అది వగరుగా ఉంటాయి కాబట్టి కొంచెం సేపు అయితే నూనెలో మగ్గించుకోవాలండి.
ఉమ్. వగరు వగరే. పులుపు కాదు, వగరే.
ఈ మగ్గించుకునేటప్పుడే నేను ఏం చేస్తున్నానంటే ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి చామదుంపలు అయితే ఎలా మగ్గిపోయాయో. ఈజీగా పీల్ కూడా ఈజీగా వస్తుందండి. అదే మనం గనక అంటే ముక్క ఫస్ట్ చామదుంప దుంప ఉడకబెట్టేసి ఆ తర్వాత ముక్కలు చేసుకున్నామంటే చెదిరిపోద్ది. సో ఇప్పుడు చూసారు కదా అసలు మనకి ముక్క ఎలాగో చెదరదు. సో ఇదైతే నేను ఈజీగా పీలు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత మనం కొంచెం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ముల్లంగి ముక్కలు అయితే బాగా వేగాయి. ఇంకా నేనైతే ఒక పక్క తీసేసుకుంటున్నాను అనమాట ఒక ప్లేట్లోకి. ఇంకా తర్వాత కావాల్సిన దినుసులన్నీ వేపుకోవాలి. ఫస్ట్ అయితే ఇందులోకి పచ్చి పల్లీలు వేసుకుంటున్నానండి. అట్లాగే 2 పచ్చిమిర్చి, అలాగే 2 ఎండుమిర్చి, ఇవన్నీ అయితే బాగా వేపుకోవాలి. ఇవన్నీ అయితే వేగినాయండి. ఇంకా నేను ఇంకా స్టవ్ ఆపేసుకుంటాను అనగా నువ్వులను అయితే యాడ్ చేస్తున్నాను. అట్లాగే కొంచెం కొత్తిమీర కూడా ఒకసారి వేపుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను నేను. పచ్చి కొబ్బరి అయితే యాడ్ చేస్తున్నానండి మిక్సీ జార్లో.
ఉమ్,
అలాగే చింతపండు రెబ్బ, మనం వేపు పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, అలాగే ఎండుమిర్చి, నువ్వులు,
కొత్తిమీర.
కొత్తిమీర ఇవన్నీ అయితే మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇవన్నీ అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత మనం వేపి పెట్టుకున్న ముల్లంగి కూడా వేసేస్తున్నాను. అట్లాగే రుచికి సరిపడినంత కల్లుప్పు అయితే వేస్తున్నాను.
దీనికి మళ్ళీ తాలింపు పెట్టుకోవాలా?
పెట్టుకోవాలి. మీకు ఎలా కావాలి? ఇప్పుడు కచ్చపచ్చగా కావాలా, మెత్తగా పేస్ట్గా కావాలా?
మెత్తగా వేసి పిల్లలు కూడా తినాలిగా.
ఓకే,
ఉమ్.
మిక్సీ అయితే పట్టేశానండి. చూసారు కదా, చక్కగా మెత్తగా గుజ్జులాగా అయితే వచ్చింది. ఇంక ఇప్పుడు మనం ఇంకో బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని తాలింపు అయితే పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేశానండి. ఇందాక మనం ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ అయితే ఉంది కదా, సో అదే ఆయిల్ వేస్ట్ కాకుండా ఇంకొంచెం ఆయిల్ అయితే వాడుతున్నానండి. ఇదైతే సేంద్రియ సన్ఫ్లవర్ ఆయిల్ అండి, అందుకే స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. నూనె అయితే వేగిందండి. తాలింపు దినుసులు అన్నీ వేస్తున్నాను. అంటే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. తాలింపు అయితే చక్కగా వేగిందండి. ఇంకొంచెం ఫైనల్గా కొంచెం ఇంగువ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా తాలింపు అయితే పెట్టేశానండి. చూసారు కదా, వేడి వేడి ముల్లంగి కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
సో పచ్చడి రెడీ అయిందనమాట.
రెడీ అయిపోయిందండి. ఇంకే అంతే.
తాలింపు వేసుకున్నావు, ఇంగు వేసుకున్నావు. Okay, very good.
చామదుంపలు అయితే తక్కువ అరకిలోనే ఉన్నాయండి, అందుకని సరిపోవని వాళ్ళు అనుకోకుండా ముల్లంగి కొబ్బరి పచ్చడి అయితే రెడీ చేశాను. ఆ పచ్చడి కూడా చాలా బాగా వచ్చింది. మనకి అచ్చం రోడ్డు పచ్చడి ఎలాగుందో అలాగే వచ్చింది. ఇంక ఇవైతే చామదుంపలు అన్నీ అయితే పీల్ తీసేసుకున్నానండి. నూనె కాగిన తర్వాత మనకి కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుంది డీప్ ఫ్రైకి. సో ఆయిల్ ఏమి ఎక్కువ కాలుతులే కానీ ముందైతే అడుగంటకుండా వేసుకోవాలి కదా, సో అందుకని కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వేసుకున్నాను.
అసలు మంచి కరకరలాడుతూ వచ్చినాయి క్రిస్పీగా.
చూడండి, మామూలుగా అయితే చామదుంపలు ఎవరికి దాంతో రెసిపీస్ తెలియదు, అలాగే అందులో ఫ్రై అంటే కూడా అందరికీ వింతగా ఉంటది.
ఉమ్.
చూసారు కదా, మనకి ముక్క చెదరకుండా ఒక్క నిమిషం ఆగు.
ఉమ్.
మామూలుగా మనకి చామదుంపలు అంటే ఎవరికి ఫ్రై ఆ రెసిపీస్ కూడా తెలియవండి. ఫ్రై కూడా చూసారు కదా, మనకి బంగాళదుంప ఫ్రై చేసుకుంటే ఎలా ఉంటాయో చామదుంప ఫ్రై కూడా అలానే ఉంటదండి.
ఓకే, ఇదైతే ఇంకా పిల్లలేంది పెద్దోళ్ళేంది అందరు ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇప్పుడు దాంట్లో కొంచెం కారం వేసుకుని అన్నంలో తిన్నామంటే కరకరలాడుతూ.
అవునవును, కొంచెం తాలింపు పెట్టుకొని అట్లాగే కొంచెం చిన్నులపాయ రెబ్బలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నాం అనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఉమ్.
ఫ్రై అయిన చామదుంపలను అయితే పక్కన పెట్టేశానండి. ఇందులోనే నేను కొంచెం చితక్కొట్టుకున్న చిన్నులపాయ రెబ్బలు అయితే వేసాను. అట్లాగే తాలింపు దినుసులు కూడా వేసేస్తున్నాను. తాలింపు గింజలు అలాగే చిన్నులపాయ అయితే వేగాయండి. సో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చామదుంపలు అయితే యాడ్ చేస్తున్నాను. అట్లాగే నేను కొంచెం చిన్నులపాయ కొబ్బరి కారం అయితే నూరుకొని పెట్టుకున్నానండి. సో అది కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం నూనె ఉంది కదా ఆల్రెడీ, సో ముక్కలకైతే అన్ని తాలింపు దినుసులు కానీ కారం కానీ అట్లాగే చిన్నులపాయ రెబ్బలు వేసాం కదా, అన్ని టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. చూడండి,
అసలు మంచి అయిపోయినట్టుంది మొత్తం.
అయిపోయిందండి. ఇవాళ నా చేత అయితే 2 వంటలు చేయించారు.
మరి నేను ఊహించలే, లేకపోతే ఇంకో పావు కిలో ఎక్కువ తెచ్చేవాడిని. రోహన్ జాగ్రత్తమ్మా, కాలుతుంది, ఆగు క్షణం ఉండు. రోహన్ అయితే మంచి కాక మీద ఉన్నాడు. ఆయనకి ఫ్రై కావాలంట. ఆయనకి వాళ్ళ అన్నయ్యకి అయితే ఈ ఫ్రై చాలా ఇష్టం. ఇందాక నుంచి అయితే అసలు మనిషి అసలు కొత్త కొత్తలు ఆడుతున్నాడు, నాకు ఎప్పుడు పెడతావు, నాకు ఎప్పుడు పెడతావు, నాకు ఎప్పుడు పెడతావు అని.
మనిషి తిరుగుతా ఉన్నాడు. సో ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ముల్లంగి పెరుగు కొబ్బరి పచ్చడి కూడా రెడీ అయిపోయింది అనమాట. నేను ఫాస్ట్గా అంటే మొత్తం మీద కలిపి ఒక 45 మినిట్స్లో అయిపోయిందండి. అన్నీ చకచకా చేసాం కాబట్టి అయిపోయింది. ఇట్లా చేస్తేనే కదా పెద్దోళ్ళకి కానీ, ముందు మా వారు కానీ నేను కానీ కొంచెం ఆహార ప్రియులు అనమాట. అన్ని వెరైటీస్ ఉండాలి కదా. ఇవన్నీ చేసే లోపల నా ఎనర్జీ అయితే డౌన్ అయిపోయిందండి. అందుకని మళ్ళీ షుగర్ బెల్లం తింటే లేనిపోయిన రోగాలు వస్తాయి కదా. సో అందుకని ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నాకు కంపెనీగా రోహన్ కూడా ఉన్నాడు, వాడికి కూడా హాలిడేసే కాబట్టి వాడు ఎక్కువ ఫ్రూట్స్ తినరు అనమాట. వాళ్ళకు కూడా నేను పక్కన కూర్చోబెట్టి సెలవులన్నా యూటిలైజ్ చేసుకొని వాళ్ళకి ఫ్రూట్స్ అయితే అలవాటు చేయాలి. ఎట్లాగో పక్కనే కూర్చోబెట్టుకొని వాడికి చిన్నగా ఏదో మాటలు కబుర్లు చెప్తా ఉంటే వాడు కొంచెం మాయ చేయొచ్చు అనమాట. అట్లా తినిపించాలి. అందుకని ఫ్రూట్స్ కూడా పొద్దున్న మా వారు మార్కెట్ నుంచి తీసుకొచ్చారు కదా, అవన్నీ అయితే చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవాళకైతే లంచ్ రెసిపీస్ రెండు అయిపోయినాయండి. ఇంకా వెళ్ళి ధనుష్ని అయితే తీసుకొని రావాలి. చూడండి ఎంత పెడుతుంది, చాలా తక్కువ పెడుతుంది కదా. అలాగే ఈ గదిలోకి ఏంటి అంటే అంత ఎండ గాలి అనేవి రావన్నమాట. మరి అన్నీ క్లోజ్ చేసినట్టుగానే ఉంటాయి. కానీ మొన్న అయితే ఒక చిన్న సాలిడ్ వచ్చింది. అట్లాగే కాక్రోచెస్ అని మొన్న ఒక బల్లి వచ్చింది. దాన్ని ఎట్లాగట్లా మా వారైతే, నాకైతే చాలా భయం అనమాట. ఇంకా ఆయనే పిలుస్తాను, ఆయన అయితే బయటికి నెట్టేశారు. ఇంకా అందుకని వారానికి 2 సార్లు అయితే ఇంకా నేను హిట్ అయితే కొడతానండి. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అంటే స్మెల్ రాకూడదు కదా. ఇంకా కొట్టేసి మనం కనుక ఆ రూమ్ కనుక క్లోజ్ చేసేసామంటే ఇంకా మనకి ఆ స్మెల్కి లోపల ఏదైనా పురుగులు ఏమున్నా సరే అవన్నీ బయటకు వచ్చేస్తాయి కదా. మళ్ళీ నిద్ర మంచి నిద్రలో ఉన్నప్పుడు మా పిల్లలకి, మనకైతే తొందరగా మెలకు వస్తుంది కానీ మా పిల్లలకైతే రాదు కదా. సో అందుకని వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత వెంటనే నేనైతే ఇంకా వారానికి 2 సార్లు ఇంకా టైం టేబుల్ లాగా పెట్టేసుకొని మందు అయితే కొడుతున్నానండి. ఏందో అండి జీవితం అయితే హడావుడి అయిపోయింది అనమాట. మొత్తం రద్దీ పరిగెత్తడమే. వీళ్ళిద్దరికి ఒకటేసారి క్లాస్ అయినా బాగుండు, ఒకళ్ళకి ఒకసారి ఒకళ్ళకి ఒకసారి. నేను ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళడం. ఇవాళ ఏదో డ్యామేజ్ చేసుకున్నాడు రోహన్. ఏమైంది? ధనుష్ డ్యామేజ్ చేశాడా?
నేను చేయలేదు వాడు.
5 నిమిషాలు మనిషి లేకపోతే మాత్రం కొట్టుకుంటానే ఉంటారండి. వాడికి వీడికి ఒక అరగంట తేడా. వాడిని వదిలిపెట్టి నేను వెళ్ళి వీడిని తీసుకొని వస్తాను. ఈ లోపలే కొట్టుకోవడం, ఆ కాళ్ళు ఆ అబ్బాయి రోహన్కి ఆ చైర్ గీక్కుందంట, మళ్ళీ అదో భయం, అది తగ్గిందాక. తరిగేశారా మీరు?
ఇదిగో సన్నగా తరుగుతున్నాను. సో మనం ఇప్పుడు తేపలా చేసుకుంటున్నాం కాబట్టి తేపలలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నువ్వు రెడీ చేసావా?
రెడీ చేశాను కానీ నేను వాడిని వదిలిపెట్టి వెళ్ళాను కదా చిన్నోడిని.
ఆ,
నువ్వు అంతలోకి వాళ్ళిద్దరు కొట్టుకోవడం ఏం చేస్తున్నావు నువ్వు?
నేను నా వర్క్లో నేను ఉన్నాను, నాకే తెలుసు వాళ్ళు కొట్టుకున్నారు సంగతి. ఇప్పుడు నువ్వు చెప్తే నాకు తెలుస్తుంది.
వాడికి వాడి కాలు గీసుకుందంటే ఇప్పుడు మరి తగ్గిందాకా ఆయన ఇది చేస్తూ ఉంటాడు.
ఇక డ్యామేజ్ సహజం, ఇక తప్పదు. ఇక మా ఏదో ఒకటి చేసుకుంటూ పోవడమే. నా వర్క్ అవ్వాలి, మరి వాళ్ళని తీసుకెళ్ళాలి, ఫుడ్ అవ్వాలి, మరి అన్నీ అవ్వాలి కదా.
సో మా వారైతే మెంతికూర అయితే తరిగేశారండి. మేమైతే చిన్న మెంతికూరే తీసుకున్నాను. చిన్న మెంతికూరే మాకు ఇష్టం అనమాట. ఎందుకంటే దాంట్లో అవి టేస్టీగా ఉంటుంది, అలాగే ఆకులు కొంచెం కాండం కూడా వేసేసుకోవచ్చు. అదే పెద్ద మెంతికూర అంటే మనం ఆకులు వరకే వేసుకుంటాము, మిగతాది అంతా అంతగా ఉడకదనమాట. అందుకని అంతకుముందు మేము పాతింట్లో ఉన్నప్పుడు ఏంటంటే మాకు కుండీ ఉండేదన్నమాట. 4 రోజులు వేయంగానే మెంతులు వేయంగానే మెంతికూర వచ్చేసేది, అలా వాడుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే కొనటం అయిపోయింది. సో చిన్న మెంతికూర అయితే రెడీ అయిపోయింది, ఆయన చక్కగా తరిగేశారు.
ఇది ఈజీగానే చేసుకోవచ్చా మనం?
ఈజీగా చేసుకోవచ్చు కానీ ప్రాసెస్ అంతా ఈజీనే.
ఉమ్,
కానీ తేపల గురించి నాకంటే మీకే బాగా తెలుసు.
అవును. సరే, ముందైతే ప్రాసెస్ చెప్పు. అంటే అసలు ఏమేమి పిండ్లు కలుపుతున్నావు, ఏంది కథ?
ఏమేమి పిండిలో అంటే ఫస్ట్ నేను మనకైతే 2 గ్లాసులు చపాతీ పిండి కలిపితే సరిపోతాయి. అందుకని నేను ఒక గ్లాసున్నర గోధుమ పిండి తీసుకుంటున్నాను, అలాగే ఒక హాఫ్ గ్లాసు శనగపిండి తీసుకుంటున్నా.
ఓకే.
దీనికి ఏంటి అంటే ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతికూర.
ఉమ్, ఓకే.
మెంతికూర మీరు తరిగేశారు.
అవును.
కారం, పసుపు, జీలకర్ర పొడి, గరం మసాలా, పెరుగు, ఉప్పు, నువ్వులు.
ఉమ్, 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 ఉమ్.
అలాగే ఇదేంటి అంటే పచ్చిమిర్చి అను అల్లం కలిపి 2 మిక్సీలో వేసాను.
ఓకే.
కొంచెం నూనె, పిండి కలుపుకోవడానికి కొంచెం నీళ్ళు.
ఉమ్.
ఇవైతే మెయిన్గా కావాలి, అవసరం లేదు.
ధనియాల పొడి అవసరం లేదా? ఓకే, కానీ let's go.
చూడండి,
ఓకే, దాంట్లో గోధుమ పిండి, శనగపిండి వేసావు.
అవును,
ఓకే.
మెంతికూర వేసేస్తున్నాను.
ఉమ్. ఇది అల్లం వెల్లుల్లి పేస్టా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా, అల్లం పచ్చిమిర్చి.
అల్లం పచ్చిమిర్చి పేస్టా?
అవును,
ఓకే.
పెరుగు,
పెరుగు వేసాము. ఇంకన్నీ బార్కి వేసుకుంటూ వెళ్ళిపోవడానా?
అంతే.
ఓకే.
ఇదేంటి అంటే పసుపు, జీలకర్ర పొడి, గరం మసాలా.
ఓకే, సరిపోద్ది అది. ఇంకా యాడ్ చేసుకుందాం.
ఆహా, సరిపోయింది సరిపోయింది.
ఓకే.
కొంచెం సాల్ట్,
ఓకే.
కొంచెం కారం,
ఉమ్,
కొంచెం వేస్తున్నాను ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి అను అల్లం కలిపి వేసాం కదా.
ఉమ్.
సో కొంచెం నువ్వులు,
దీంట్లో అన్నీ ఉన్నాయి, కావాల్సినవి ఉన్నాయి. నువ్వుల నుంచి ఐరన్ వస్తుంది, పెరుగు ఉంది, మనకి ఆరోగ్యానికి అల్లం ఉంది, శనగపిండి ఉంది, అట్లనే ఆకుకూర కూడా ఉంది దీంట్లో.
అవును, శనగపిండి ఉంది, అంతే.
ఓకే, గో హెడ్, చేద్దాం చేద్దాం చక్కచక్కని.
కొంచెం నూనె యాడ్ చేసుకుంటున్నాను.
ఓకే.
అయితే అప్పుడు బ్లాక్లో కవర్ చేయలేదు, మనం కలిపి పెట్టుకున్నా
హ్మ్. మనం చేసుకున్నాము. అది ఇప్పుడు ఇక్కడ కవర్ చేస్తున్నాం.
అదే అప్పుడు మనకి సక్సెస్ అయింది కాబట్టి మనం ఇప్పుడు చూపిస్తున్నాము.
అంటే పిండి ఎట్లా కలుపుకోవాలి? లూజ్ లూజ్‌గా దోసలాగా కలుపుకోవాలా?
కాదు కాదు, మన చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లానే.
ఆ! చపాతీ పిండిలా కలుపుకొని సాదుకోవడమే.
అంతే.
ఓకే.
ఇవేంటి అంటే ఒక 10 రోజులు 20 రోజులైనా నిలవ ఉంటాయి.
అవునవును. హ్మ్.
అది ఎక్కడికన్నా మనం ట్రావెలింగ్ వెళ్ళాలి అనుకునే వాళ్ళు, అక్కడ ఉంటాయో సౌకర్యాలు లేవో అనుకున్న వాళ్ళు ఇవి తీసుకెళ్ళచ్చు అనమాట.
హ్మ్. అదేలే ఇయుంటే స్పేర్‌గా ఉంటాయి. సరదాగా అప్పుడప్పుడు ఒకటి తింటానని.
ఇంకా మనకి దీంట్లో గ్రేవీ కానీ ఏం అవసరం లే.
అవును.
అదే
లూజయిందా?
ఏం లూజ్ కాలే, ఇదిగో చూడండి.
ఓకే. ఓకే. ఓకే.
మనకి కన్సిస్టెన్సీ ఎలా తెలుస్తుంది, మనకి ఏం అతుక్కోపోతేనే కదా.
అవును.
సో నా చేతులకి ఏం అతుక్కోలేదు, చక్కగా పిండంతా చపాతీ ముద్దలాగా ఎలా ఉందో అలాగే ఉంది.
హ్మ్.
ఇంకా వీటిని మనం పలుచగా అంటే ఒక పావు గంట సేపు అన్నా ఇవి నానాలి. అంటే ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని పిండికి అట్లాగే ఆకులకి పడతాయి అన్నమాట.
ఓకే. ఓకే. రైట్.
అది ఇది కావాలి అంటే ఒట్టిగా తినొచ్చు, లేదు అంటే మనం పెరుగుతో కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకోవచ్చు అనమాట.
హ్మ్. సో, ఇప్పుడైతే ఇది నానబెట్టాలి అంతేనా?
ఒక పావు గంట.
ఓకే.
అదే పిండి అయితే మంచిగా నానిపోయింది.
హ్మ్. పలచగా చేసుకోవాలా?
అందుకే పలచ అంటే మనం చేసే పని లేదు, అవే పలచగా వస్తాయి అన్నమాట.
హ్మ్. కొంచెం తక్కువ పిండి తీసుకోపోయావా? అంటే సైజు మన పెనం మీద కూడా కాల్చుకోవాలి కదా!
సరిపోద్దండి, మన సైజు నాకు తెలుసు కదా.
అంటే పెనం మీద సరిపోద్దా?
సరిపోయింది.
ఓకే. 2 చేసావా? ఓకే. అంటే విడివిడిగా చేసుకోవాలా ఏంది ఇట్లా ప్లేట్‌లో?
అట్లానే కాదు, అవి చాలా పలచగుంటాయి మన.
అదే హ్మ్.
ఎందుకంటే మన చపాతీ ఏంటి పలచగున్నా సరే గట్టిదనం ఉంటది.
అదిలే మధ్యలో ఆకు అయన్నీ ఉంటాయి కదా!
వీటిలో ఏంది అంటే పెరుగు వేసి కలిపాం కదా,
కొంచెం పిండి పూత పిండి ఏస్తావేంది పైన?
అవసరం లేదండి, అవసరం లేదు.
అవసరం లేదా?
ఇంకా వాటి ఏమంటాం, వాటి కళే అంత.
అదేలే. అదేలే.
అది
అదేలే ముందు పచ్చాకుంది కాబట్టి సహజంగా కొంచెం పచ్చిగా కనబడతది. ఎక్కువ పచ్చిగా కనబడతా ఉంటది.
అది
ఇంక మనం చపాతీలాగా కాల్చేసుకోవటమేనా?
అంతే అంతే. చూడండి ఎంత పలచగా వచ్చిందంటే చూస్తే మీకు ఇట్లా తెగిపోయిదేమో అన్నట్టుంది, కానీ తెగదు, అంత పలచగా వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్. తీకు తీకు ఊరకు చూపించు. తెగిపోయిద్దాం అనుకున్నా. ఆ! చూడండి. ఓకే.
అది ఇంకా కాల్చే బాధ్యత అయితే మా వారికి అప్పగించానండి. ఆయన అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేశారు, ఇనుప ప్యాన్ అనమాట. అంటే మేము దోశలకి వేరుగా వాడతాము, చపాతీలకి వేరుగా వాడతాము. ఎందుకో మరి చపాతీలు కాల్చింది దోశలు సరిగా రావంటారు. సో దేనికి దానికి సపరేట్ పెట్టేసాం అనమాట. అదైతే దోశలు అయితేనేమో బాహుబలి ప్యాన్, ఇదేమో నార్మల్ది అనమాట. ఇంకా చూసారు కదా, ఇవి పలచగా ఉన్నాయి. ఆయనేమో భయపడుతున్నారు ఇవి ఎక్కడ తెగిపోతాయోనని. ఇదైతే తెగదండి, ఊరకట్ల అంటే ఆకుంది కాబట్టి అంత గట్టితనం అయితే రాదనమాట. చూడ్డానికి పలచగా ఉంటదిలే కానీ మనకి ఎక్కడా తెగదు.
కొంచెం ఆయిల్ తక్కువే, ఇంకా ఒకసారి కాల్చాము అంటే ఇంకా స్టోర్ చేసుకోవచ్చు అనమాట.
అది సక్రమంగా తక్కువ వచ్చింది.
అది
ఇప్పుడు మనం తిని అంటే దీంట్లో మామూలు చపాతీ పిండికి దీనికి ఏంటి డిఫరెన్స్ అంటే, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేస్తాం, శనగపిండి యాడ్ చేసాం.
అవును అంతే.
సో నాకు ఈ రెండు అంటే
పేస్ట్ అది పెరుగు యాడ్ చేసాం, నువ్వులు యాడ్ చేసాం.
నువ్వులు యాడ్ చేసాం. ఇవన్నీ ఏంటంటే నోటి కింద తగులుతూ ఉంటుంది. అందులో ప్రత్యేకంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకు ఉంది ఇక్కడ, మన చపాతీలో ఆకు ఉండదు కదా.
అవును. ఈ ఆకు కూడా ఏంది అంటే మనం చిన్న మెంతి కూర వేసాం కదా, తొందరగా మీ చపాతీ కాలే తేపలా కాలే లోపల అది కూడా ఆకు కూడా కాలిపోయిద్ది అనమాట.
అదే అదే.
మామూలుగా అయితే అంత ఆకు వేసుకోరు, మనం ఇంట్లోకే కదా, మనం తిన్నా కూడా అది హెల్తీయే. సో కొంచెం ఎక్కువ ఆకు తిన్నా కూడా ఏం కాదనమాట. చూడండి టూ సైడ్స్ అయితే చక్కగా కాలిపోయింది అనమాట. ఇంకా మనం సర్వ్ చేసుకోవటమే. ఇంకా కాలలేదు, ఆకు ఉడకలేదు అన్నది ఏముండదండి. సన్న ఫ్లేమ్లో చపాతీ ఎలా కాల్చుకుంటామో అలా కాల్చుకునే లోపలే ఆకు కూడా మగ్గిపోయింది అనమాట. ఇంకా మేము టేస్ట్ చేసి మీకు కూడా చెప్తాం ఎలా ఉందో.
చక్కగా కాలింది, ఇంకా రోస్ట్ కాలింది.
అవును అవును, పెరుగు కూడా రెడీ చేశారా?
దీనికి పెరుగు
ఓకే, మీరే టేస్ట్ చేసి చెప్పండి. అది సిమ్లో పెట్టేసేయండి. ఎలా ఉంది?
ఆకు నుంచి చెప్పినట్టు కొంచెం ఎక్కువలాగా అనిపిస్తుంది కానీ బట్ టేస్ట్ బాగుంది.
అంటే ఇంకా దాంట్లో ఉప్పు కారాలు అన్నీ ఇంకా సరిపడా. మామూలుగా అయితే అసలు ఏం అవసరం లేదు.
బాగుంది.
ఓకే అండి, మా తేపలా అయితే మంచిగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుందంట.
ట్రై చేయండి. పంటి కింద అయితే అన్ని ఆకులు తగులుతున్నాయి.
అది
అంటే మెంతికూరలో ఉన్న చేదు తగులుతుంది ఫస్ట్, ఆ ఉప్పు కారం నువ్వులు తగులుతున్నాయి.
ఆ చేదు ఇంకా అది మనకు తెలియదు అది. ఓకే అండి,
బాగుంది.
చూసారు కదా మేతి తేపలా అయితే చేసేసామండి. ఫైనల్గా మంచిగా వచ్చింది. North Indian South Indian food అని కాదండి, అన్నీ మంచిగా చేసుకోవాలి. అన్ని వెజిటేబుల్స్ని ఎలా మనకి తినడమే కదా ముఖ్యం. సో ఎలా మంచిగా చేసుకోవాలి, పిల్లలు కూడా ఇష్టంగా తినాలి కదా. సో మేతి తేపలు అయితే చక్కగా కుదిరిందండి. ఇంకా నాకు తగ్గట్టు మా ఇంట్లో వాళ్ళు కూడా ఇంకా నాకు ఎంకరేజ్ చేసే వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు కూడా పాపం అదొద్దు ఇదొద్దు అనుకుండా అన్నీ టేస్ట్ చేస్తారు. సో ఫైనల్గా చక్కగా కాల్ చేశారు మా వారైతే. చూడండి
చాలా బాగుంది.
మేతి తేపలా కూడా చాలా బాగుందంట, మా ధనుష్ కూడా చెప్తున్నాడు. సో అదండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ వేరే వ్లాగ్తో కలుసుకుందాం.
Bye bye.
Bye bye. మా వ్లాగ్ నచ్చితే, మా ఫుడ్ వ్లాగ్స్ నచ్చితే ఏం చేయాలి ధనుష్?
Please like, share and follow చేయాలి.
అదండి, తప్పకుండా చేసేయండి. Thank you, bye bye.
Bye bye.